హలోయ ప్రైస్త ఎవ్రీవన్ అందరూ క్షేమంగా ఉన్నారా అండి గృహంలోకి చేరుకున్నారా అనుదినము ప్రార్థనలో ఎదుగుచున్నారా కొన్ని కొన్నిసార్లు మనము ప్రార్థించడానికి కూడా సమయం లేనంత బిజీగా ఉంటున్నారు అటువంటి కాలంలో అటువంటి బిజీ లైఫ్లో జీవిస్తున్నటువంటి రోజులు అయితే మనిషి ఎంత టెక్నాలజీ పెరిగి పది సంవత్సరములు ముందుకు నేను వెళ్ళిపోయి జీవిస్తున్నానని అనుకుంటున్నాడో అదే విధంగా పది సంవత్సరములు వెనక్కు అంటే మన యొక్క జీవన ప్రమాణాన్ని మరణానికి పది సంవత్సరములు ఫాస్ట్ గా కూడా తీసుకెళ్తున్నారండి ఏది అభివృద్ధి అనుకుందాం పాతకాలంలో మంచి క్వాలిటీ ఫుడ్ తిని వారు దేవుడిచ్చిన జీవితాన్ని మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నంతలో తృప్తి పడేవారు దాన్ని క్వాలిటీ లైఫ్ అనుకుందామా ఇప్పుడు లక్షల లక్షలు సంపాదిస్తున్న అన్నీ ఉన్న తిన్నది డైజెషన్ అవ్వక ప్రశాంతమైన జీవితం లేక కుటుంబాల్లో మంచి సంబంధం లేక శాంతి సమాధానం లేకుండా అల్లాడిపోతూ ఉన్నారు ఇది మంచి క్వాలిటీ లైఫ్ అనుకుందామా మానవుడు ఎంత అభివృద్ధి సాధించామని పొంగిపోతున్నాడో జీవన ప్రమాణాన్ని కూడా అంత పతనానికి పడగొడుకున్నాడు అన్నది కూడా అంతే నిజం సహోదరి సహోదరులరా మనము మన జీవితంలో కలిగి ఉన్న ప్రతిదానికి దేవునికి వందనాలు చెల్లించాలి మనకు లేని వాటి గురించి కూడా దేవుడికి వందనాలు చెల్లించాలి కృతజ్ఞతాపూర్వకంగా మనము మన యొక్క హృదయమును దేవుని సన్నిధిని పవిత్రమైనవిగా ఉంచుకోవాలి ప్రభు నా కొరకు రక్తం చెందించావు రక్షించుకున్నావు అందును బట్టి నేను కొనియాడుతున్నాను ఇదిగో రక్షణ పాత్రను చేత పట్టుకుని ఉన్నాను అని చెప్పే ప్రార్థన కన్నా అని దేవుడికి చెప్పే కృతజ్ఞత కన్నా కూడా క్షడ్రకమేశాకా పెద్ద గోలవలే మా దేవుడు మమ్మల్ని రక్షించగల సమర్థుడు రక్షించకపోయినప్పటికీ మా దేవుణ్ణి మేము ఎప్పుడూ విడవము అన్య దేవతలకి మేము మృక్కము అని చెప్పినటువంటి విశ్వాస సహితమైన నమ్మకము దేవుడికి ఎంతగానో అది ఇంపైన సువాసన గల జీవితము ఆయన మనమందర కొరకై పరిమళ వాసనగా ఉండుటకు ఆయన తన్ను తన శిల్వ మరణానికి అప్పజెప్పుకున్నారు అట్టి విధేయతను మనం కూడా తండ్రికి కనపరచాలని ఆయన మాధురి ఎంచుకోవాడు కనుక ఆ జీవితాన్ని అలవాటు చేసుకుందాం ప్రభు వారి పట్ల కృతజ్ఞత కలిగి ఉందాం ప్రతి పరిస్థితుల్లోనూ దేవుణ్ణి చూచే నేత్రములు మనకు ఉండాలి దేవుణ్ణి అనుభవించే హృదయం మనకు ఉండాలి విశ్వాస జీవితంలో ముందుకు సాగిపోతూనే ఉండాలని ప్రభునందు ప్రార్థనలో ఏకీభవించండి మహోన్నతుడ మహాగణుడ సర్వశక్తిమంతుడ సర్వాధికారి ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా మీకు వందనాలు స్థుతులు స్తోత్రములు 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 తండ్రి అనుదినము అనుదినము అనుక్షణము మమ్మల్ని కాచి కాపాడి సంరక్షిస్తున్న దేవుడవయ్య పోషించుచున్న దేవుడవయ్య నిన్ను కలిగి ఉన్నందుకు మేము ధన్యులము ప్రభువ నీ ప్రజలుగా మేము ఉన్నందుకు ధన్యులము ప్రభువ ఇట్టి కృపను ఇట్టి ధన్యతను మాకు దయచేసేందుకు మీకు వందనాలు స్థితులు స్తోత్రములు స్తోత్రములు తండ్రి గర్భములో పిండముగా రూపింపబడక మునిపే తండ్రి మా యొక్క దినములన్నీ జీవగ్రంథంలో లిఖించి మీ యొక్క మహిమలో మా ప్రతి అవసరతను తీరుస్తున్న దేవుడమని విశ్వాసముతో మేము నీ ఎందు నిరీక్షణ గల వారమే ముందుకు సాగిపోయే భాగ్యమును దయచేయడు తండ్రి ప్రార్థనలు ఏ ఏ భారములతో ఏ ఏ కన్నీటితో ఏ గుండె వేదనతో వారు మోకరిల్లి ఉన్నారు సమస్తము ఎరిగినవాడు ప్రభు వారందరినీ ప్రభు ధైర్యపరచండి బలపరచండి మీ సన్నిధిలో వారిని స్థిరపరచండి మరెన్నటికీ భయపడుకుండా అపో అపనమ్మకం ఉండకుండా ప్రభువ విశ్వాసములోనికి వారికి నడిపించండి కార్యములు చేయండి వారి యొక్క కాడిని విరగొట్టండి వారి యొక్క సంఖ్యలను తెంపండి వారి అనారోగ్యములో నుంచి ఆరోగ్యములు దయచేయండి ప్రభు శూన్యములో నుంచి సృష్టిని చేసిన దేవుడవు తండ్రి నీకు అసాధ్యమైనది ఉన్నదా ప్రభువ బలహీనతలతో ఉన్నటువంటి గుండెలు ప్రభు బలపరచండి ప్రభు గుండె చెదిరిన వారిని బాగుపరుచు దేవుడవు ప్రభు దీనిలను పెంట కుప్పల మీద నుంచి పైకెత్తు దేవుడవు తండ్రి గర్విష్ను గర్వమనుచి గద్దెలు దింపి గడ్డి మేయినట్లుగా చే తండ్రి వయ్యా మీకు అసాధ్యమైనది లేదు ప్రభు మీరు మాట మాత్రము సెలవిస్తే చాలయ్య సమస్తము జరిగిపోతాయి ప్రభు మీ యొక్క వాక్కును పంపి ప్రభు సమస్తాన్ని చక్కబెట్టండి తండ్రి మీకు వందనాలయ్యా స్తోత్రములయ అప్పుడు సమస్యలతో ఉన్నవారు ప్రభు మొర కన్నీరు విరుస్తున్నారు సహాయం చేయండి ప్రభు వారికి అధికమైన సామర్థ్యము దయించేయండి అభివృద్ధిలోనికి వారిని నడిపించండి ప్రభువ మీ సాక్షిగా నిలబడి అనేకులకు సహాయం చేటుకు పై చేయిగా ఉండునట్లుగా వారిని దేవించండి ప్రభు ప్రయాణంలో ఉన్న వారికి క్షేమములు దయచేయండి తండ్రి మిదుతల కాపుదలను దయచేసి క్షేమంగా గమ్యస్థానంలో చేర్చండి తండ్రి వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా ప్రభు వారందరినీ కూడా క్షేమంతో ఆయుర ఆరోగ్యాలతో నింపండి సహాయం చేయండి ప్రభు మరిన్ని సంతోషకరమైన సంవత్సరములు వారి జీవితంలో దయచేయండి అయ్యా మా అందరి కుటుంబంలోని పసిబిడ్డలను చిన్నబిడ్డలను యవ్వన బిడలను మీ పాద సన్నిధిలో సమర్పిస్తానయ్యా మొక్కగా ఉన్నప్పుడే ప్రభు మీలో స్థిరపడటకు వేరు తన్ని ఫలించటకు సహాయం చేయండి ప్రభు యవ్వన బిడలు స్టడీస్ కంప్లీట్ చేసుకున్నవారు జాబ్స్ కొరకు వెయిట్ చేస్తున్నవారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నవారు ప్రిపేర్ అవుతున్న వారు అనేక మంది ఉన్నారు ప్రభా ప్రార్థన కలతలడిగిన అడిగిన వారందరినీ జ్ఞాపకం చేసుకుంటూ మీ బంగారు పదల దగ్గర సమర్పిస్తున్నాను ప్రభు వారికి సమయానుకూలంగా మీ యొక్క అనుకూల సమయంలో ప్రభు వారికి సరైనది అనుకున్న దానికంటే మంచిది ఊహకందని మేలులతో తృప్తి పరిస్తే వారిని నిసాక్షులుగా నిలవబెట్టండి ప్రభు అనేక మంది యవన బిడలు ఈ లోక ప్రేమలకు లొంగిపోయి ప్రభు వారి యొక్క క్యారెక్టర్ను దిగదార్చుకుంటున్న రోజుల్లో మేము ఉంటున్నాము తండ్రి సహాయం చేయండి వారి పవిత్రతను కాపాడుకుంటూ తల్లిదండ్రులకు లోబడు బిడ్డలుగాను మీ అందు భయభక్తులు గల బిడ్డలుగాను సహాయం చేయండి తండ్రి మీ చిత్తంలో ఘనమైన వివాహములు జరిగించండి దేవా అయ్యా నీటిని ద్రాక్షారసముగా మార్చిన దేవుడో ప్రభువా రంగు రుచి లేని సాధారణ నీటికి ప్రవ్వ రంగును రుచిని వాసనను ఇచ్చిన దేవుడు ప్రభ ఎటువంటి చితికిన జీవితాలలో నలిగిపోయిన జీవితాల్లో ఉంటున్న వారి జీవితాలు ప్రభ నిస్సారంగా ఉంటున్న వారి జీవితాలకు ప్రభావ శోభను దయచేయండి వారి జీవితాలను తండ్రి సాధారణ నీటి వంటి జీవితాలను రుచికరమైన ద్రాక్ష రసముగా అందరికీ సంతోషక మార్చి అద్భుతాన్ని వారి జీవితంలో జరిగించండి బిడల కొరకు ఎదురు చూస్తున్న వారున్నారు నిందలను అవమానములు కొట్టివేసి ప్రభు శారావలే అన్నవలే రూదువలే పరిపూర్ణమైన బహుమానము వారికి దయచేయండి తండ్రి గర్భవతులను చంటి బిడలను పాలిచ్చు దీవించండి ఆశీర్వదించండి ప్రభు ఆయురారోగ్యాలు దయ ఇచ్చేయండి కుటుంబాల్లో శాంతి సమాధానం లేకున్న వారిని డివోర్స్ వరకు వెళ్తున్న వారిని కుటుంబ కలహాలతో ఉంటున్న వారిని జ్ఞాపకం చేసుకుంటూ మీ పాద సన్నిధికి వస్తున్నానయ్యా అయా కుటుంబాల్లో విడిపించండి అయ్యా శాంతి సమాధానం దయించేయండి అయ్యా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా త్రాగుడుతో వ్యభిచారముతో ప్రక్కదారిలో పడుతూ కుటుంబ నిర్లక్ష్యం చేస్తున్న పురుషులను ప్రభు మార్చండి తండ్రి వారిని స్థిరమైన వారేగా బండ మీద కట్టబడిన గృహము వలె వారి గృహమును చక్కగా ఏలుగుతూ ప్రభు మంచి బాధ్యత గల పురుషులుగా ఉండటం సహాయం చేయండి తండ్రి స్త్రీలు ఎవరైతే కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తూ బిడల పాలన ఆలన చూసుకోనకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉంటున్న స్త్రీలను తండ్రి మార్చండి ప్రభు దర్శించండి ప్రభు చేతులెత్తి తండ్రి మీ సన్నిధిని మొరపెట్టినదిగా జ్ఞానము గల స్త్రీ తన ఇంటిని కట్టుకున్నట్లుగా వారిని మార్చి మీ సాక్షిగా నిలవబెట్ట కోర్టు సమస్యలతో ఉన్న వారికి విడుదలని దయచేయండి ప్రభు ప్రతి ఒక్క కుటుంబమును మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను ప్రభు ఆయుధ ఆరోగ్యాలతో వారి ప్రాణాత్మ శరీరము చుట్టూ మీ కంచెను వేయండి తండ్రి సంఘమును సంఘ కాపలను మిషనరీలను స్త్రీలను దేవించి ఆశీర్వదించండి ఆయా ప్రార్థన ద్వారా ప్రభు ప్రతి ఒక్కరూ మీకు దగ్గరయ్యి ప్రతి ఒక్కరు విశ్వాసంలో ఎదుగుటకు సహాయం చేయండి వాక్యము ప్రార్థన వారి జీవితాల్లో ఫలించునుగాక రాత్రి వేల సమయం ముందున పనులన్నీ ముగించుకొని నిద్రకు వెళుతుండగా ప్రభు మీ దూతలను కావలిగుంచి ప్రశాంతమైన నిద్రను దయచేసి నిద్రలో తండ్రి దర్శనముల ద్వారాను కళ్ళ ద్వారాను మీరు వారిని దర్శించి వారి అక్కరితలన్నీ తీర్చమని ప్రతి ఒక్కరిని మీ బంగారు పాదాల దగ్గర నా ప్రభును నా రక్షకుడును త్వరలో నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి Have a peaceful sleep. Good night all.